I GOT కర్మయోగిలో పొడి బారుదు దానికి సంబంధించి క్వశ్చన్ ఆన్సర్స్ను మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా అసెస్మెంట్ను టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తేనే మొదటి క్వశ్చన్ వస్తుంది. పొడి పరిస్థితుల సమయంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కేవలం సహాయక శిబిరాల్లోనే పనిచేస్తారు. ఆన్సర్ వచ్చేసి తప్పు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే రెండో క్వశ్చన్ వస్తుంది. ద్రవం వాయువుగా మారే ప్రక్రియను ఏమంటారు?
ఆన్సర్ వచ్చేసి ఆవిరి వేగం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే మూడో క్వశ్చన్ వస్తుంది. మూడో క్వశ్చన్ వచ్చేసి మానవులపై పొడి పరిస్థితులు కలిగించే ప్రభావాలు ఏవి? ఆన్సర్ వచ్చేసి ఆహారం మరియు నీటి కొరత. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే నాలుగో క్వశ్చన్ వస్తుంది. పొడి వాతావరణం ప్రభావితం చేసే రంగాలు ఏవి? ఆన్సర్ వచ్చేసి వ్యవసాయం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఐదో క్వశ్చన్ వస్తుంది. ఐదో క్వశ్చన్ వచ్చేసి చెట్లు మరియు మొక్కల చుట్టూ మల్చ్ ఎందుకు వాడాలి? ఆన్సర్ వచ్చేసి మట్టిలో తేమ నిలబడ నిలుపుకోవడానికి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఆరో క్వశ్చన్ వస్తుంది. ఆరో క్వశ్చన్ వచ్చేసి సామాజిక ఆర్థిక దృష్ట్యాను పరిస్థితుల లక్షణం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నీటి కొరత వల్ల ఆర్థిక కార్యకలాపాలు మరియు ఆదాయ హాస. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఏడో క్వశ్చన్ వస్తుంది. వాతావరణ మార్పులతో సంబంధమున్న ఏ వాయువు పొడి పరిస్థితులను తీవ్రతరం చేస్తుంది? ఆన్సర్ వచ్చేసి కార్బన్ డయాక్సైడ్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఎనిమిదో క్వశ్చన్ వస్తుంది. ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి తీవ్రమైన దుషాను సమయంలో చెట్లను రక్షించేందుకు గడ్డి మరియు లాన్లను వదిలేయాలి. ఆన్సర్ వచ్చేసి
నిజం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే తొమ్మిదో క్వశ్చన్ వస్తుంది. తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసి క్రింద పేర్కొన్న కారణాలలో మానవ క్రియల వల్ల ఏర్పడే పొడి పరిస్థితి ఏది? ఆన్సర్ వచ్చేసి అడవుల నరికివేత. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే పదో క్వశ్చన్ వస్తుంది. పదో క్వశ్చన్ వచ్చేసి తోటకు నీరు పెట్టడానికి ఉత్తమ సమయం ఎప్పుడవుతుంది? ఆన్సర్ వచ్చేసి ఉదయం తొలత. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదకొండో క్వశ్చన్ వస్తుంది. పదకొండో క్వశ్చన్ వచ్చేసి పొడిబారిన వాతావరణ లక్షణం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి దీర్ఘకాలిక వర్షలేమి. దాన్ని టచ్ చేసి క్లిక్ చేస్తే పన్నెండో క్వశ్చన్ వస్తుంది.
అధిక సామర్థ్యం గల టాయిలెట్ సిస్టమ్ నీటిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఆన్సర్ వచ్చేసి తప్పు. దాన్ని టచ్ చేసి క్లిక్ చేస్తే పదమూడో క్వశ్చన్ వస్తుంది. భారతదేశంలో ఏకతే కూలిపడే భూమిలో శాతం ఎంత శాతం పొడిబారిన భూమిగా గుర్తించబడింది? ఆన్సర్ వచ్చేసి అరవై ఎనిమిది. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే పద్నాలుగో క్వశ్చన్ వస్తుంది. వ్యవసాయ దుషాన్లు ప్రధానంగా ఏ కారణాల వల్ల ఏర్పడతాయి? ఆన్సర్ వచ్చేసి పంటలకు తగిన మట్టిలో తేమ లేకపోవడం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే పదహైదవ క్వశ్చన్ వస్తుంది.
పొడి పరిస్థితుల నివారణకు అనుసరించవలసిన వ్యూహం ఏది? ఆన్సర్ వచ్చేసి నీటి సంరక్షణ వ్యవస్థలు. దాన్ని టచ్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే do you want to submit అని అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేస్తే కొంచెంసేపు వెయిట్ చేయమంటుంది. వెయిట్ చేసిన తర్వాత ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్లు అయినాయి అనేది, ఎంత పర్సెంటేజ్ అనేది వస్తుంది. ఇక్కడ పదహైదుకు పదహైదు correct, hundred percent pass. Thank you friends.